నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో కమర్షియల్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. వీడియోలో చూడొచ్చండి మీరు. మొత్తం కమర్షియల్ బిల్డింగ్ అండి టోటల్గా. ఇది లొకేషన్ వచ్చేసి చిలకలూరిపేట అండి, మెయిన్ సెంటర్ అండి, హైవే ఫేసింగ్ బిల్డింగ్ ఇది. మీరు వీడియోలో చూడొచ్చండి క్లియర్గా, హైవే చూడొచ్చండి, మెయిన్ రోడ్ అండి. ఇది మొత్తం వచ్చేసండి రెండు వందల నలభై రెండు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. North and west facing building అండి ఇది. బిల్డింగ్ చూడొచ్చండి, నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి బిల్డింగ్. ఈ బిల్డింగ్లో మొత్తం షాప్సేనండి, లక్ష పైన వస్తాయండి రెంట్స్ దాదాపుగా. నాలుగు రోడ్ల జంక్షన్ అండి, చిలకలూరిపేటకి మెయిన్ ఏరియా అండి. మనం ఒకసారి మ్యాప్లో చూద్దామండి లొకేషన్ ఒకసారి. ఇది నాలుగు రోడ్ల జంక్షన్ అండి, మ్యాప్లో చూడొచ్చు. ఆ రెడ్ మార్క్ ఉన్నది కానీ అదేనండి బిల్డింగ్. ఇది ఇంకో సైడ్ అండి, ఇది చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి బిల్డింగ్ మొత్తం. కోటి డెబ్బై ఐదు లక్షలండి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఈ బిల్డింగ్ చూడొచ్చండి. ఇంకో సైడ్ అండి బిల్డింగ్ మొత్తం కమర్షియల్ అండి. లక్ష పైన రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది కాబట్టి మనకి కోటి డెబ్బై ఐదు లక్షలకు వస్తుందండి. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువకే వస్తుందండి. చాలా పెద్ద బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. మా ఆఫీస్ వచ్చేసి guntur లక్ష్మీపురం మెయిన్ రోడ్లో ఉందండి, యాక్సిస్ bank ఆపోజిట్లో అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా Dream House Associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.